హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech guruvu యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో శిశు సంక్షేమ శాఖలో ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అది చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మొత్తం రెండు రకాల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ గురించి చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి అప్లై అయితే చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్లై లింకు, నోటిఫికేషన్ PDF కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. మీ జిల్లాకు సంబంధించిన అప్డేట్ వచ్చినప్పుడు కూడా చెప్తాను, మీ జిల్లా పేరుని కామెంట్ చేయండి. ఫస్ట్ నోటిఫికేషన్లో చూసుకుంటే సైక్రాట్రిస్టు ఎంబీబీఎస్ డాక్టర్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది, state post. So category state, contract ఉద్యోగాలు 60,000 శాలరీ ఇస్తారు. నెక్స్ట్ వచ్చి వార్డ్ బాయ్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, డిస్ట్రిక్ట్ పోస్ట్ ఇదైతే 13,000 శాలరీ ఇస్తారు. కౌన్సిలర్కి సంబంధించిన 3 పోస్టులు ఉన్నాయి, డిస్ట్రిక్ట్ పోస్టులు ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ 15,000 శాలరీ ఇస్తారు. సో దీనికి సంబంధించి మనకి ఇక్కడ ఓసీకి ఒకటి ఓపెన్ కేటగిరీలో ఉంది, ఎస్సీ లోకలు, ఓసీ లోకలు ఒక్కొక్క వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మనకు నంద్యాల డిస్ట్రిక్ట్, కర్నూలు డిస్ట్రిక్ట్ వాళ్ళ కోసం రిలీజ్ అయింది. ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో చాలా మంచి అవకాశం. మనకు 20th evening 5 PM వరకు టైం అయితే ఉంది ఈ ఉద్యోగాలకు సంబంధించి. ఫిజికల్ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. DME or superintendent GGH Kurnool. So ఈ అడ్రస్లో మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ కూడా మనకు క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో కౌన్సిలర్కి graduate with 3 years experience in the field, must hold certificate of 3 months training course in addiction counselling సంబంధించి ఉండాలి. వార్డ్ బాయ్కి 8th class చదివింటే సరిపోతుంది. ఎంబీబీఎస్ డాక్టర్కి ఎంబీబీఎస్ కోర్స్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. 18 to 42 SC ST EWS వాళ్ళకి 5 years age relaxation ఉంది. Ex service men 3 years, physically handicap 10 years ఉంది. ఓసీ క్యాండిడేట్స్ 250 రూపీస్ అయితే పే చేయాలి. SC ST BC physically handicap exempted fee అయితే ఉంది. సో మనకి మెరిట్ ఆధారంగా ఈ ఉద్యోగాలను అయితే భర్తీ అయితే చేస్తారు. సో మనకు నోటిఫికేషన్ ఏదైతే అఫీషియల్ సైట్లో డీటెయిల్డ్ అప్లికేషన్ ఫామ్ని కూడా ఇవ్వడం జరిగింది. సో డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి డిఎంఈ ఏదైతే కర్నూలు ఉన్నారో సో వాళ్ళకైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అఫీషియల్ సైట్లో మనకు notification, application form, check list, service certificate అన్నీ కూడా పెట్టారు. సో డౌన్లోడ్ చేసుకోండి. ఇదొక నోటిఫికేషను, ఇది నంద్యాల జిల్లాకు సంబంధించి. ఇంకోటి కూడా నంద్యాల జిల్లాకు సంబంధించిందే. సో ఇక్కడ మనకు వన్ స్టాప్ సెంటర్స్ శిశు సంక్షేమ శాఖ women and child welfare department ఏదైతే ఉందో సో మనకు నంద్యాల డిస్టిక్లో నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సెంట్రల్ అడ్మినిస్ట్రేటరు, తర్వాత వచ్చి కేస్ వర్కరు, పారాలీగల్ పర్సనల్, సైకాలజికల్ ఏదైతే మనకు సైకో సోషల్ కౌన్సిలర్కి సంబంధించిన జాబ్స్ అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ అలాగే క్వాలిఫికేషన్ ఉంటే ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన అప్లై లింక్ కూడా ఇస్తాను. సో మీరు దీన్ని కూడా అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించి అప్లై చేసిన ఏదైతే మనకు అప్లికేషన్ని 18th evening లోపల అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. DW and CWEO Nandyal district ఎవరైతే ఉన్నారో వాళ్లకు డైరెక్ట్గా వెళ్ళి ఇక్కడ సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో వెంటనే ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోండి, చాలా తక్కువ సమయం ఉంది. ఈ పర్టికులర్ ఉద్యోగాలకు 18th చివరి తేదీ, సో ఆ ఉద్యోగాలకు 20th చివరి తేదీ. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.